పెట్టి దాని ఒక ఫోటో తీసి ప్రదర్శించినటువంటి అనేక సంఘటనలు ప్రత్యక్షంగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి రాక్షసానందంతో ఏం చేయగలుగుతాం చెప్పండి? నేను మీడియాని కూడా కోరుతా ఉన్నా, ప్యానిక్ ఎప్పుడు ఇప్పుడు పెట్రోల్ దొరుకుతలేదు అనగానే ఇక్కడ నుంచి స్టార్ట్ కాగానే చక్కగా పెట్రోల్ బంక్కి వెళ్ళిపోతాం. మామూలుగా 100 రూపాయలు కొట్టించుకునేది 500 రూపాయలు కొట్టించుకుంటాం. అటువంటి ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే దాంట్లో టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ కలిసి కాంగ్రెస్కి వస్తున్నటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది మంచిది కాదు. ఇది రైతులకు వేధింపుగా భావిస్తా ఉన్నారు. రైతులకు సంబంధించిన విషయంలో రాక్షసానందం వద్దు, రాజకీయం వద్దు అనే మాటని సందర్భంగా కోరుతాం. ఎవరైనా కూడా వాళ్ళ ఆందోళన చెందుతారు కదా, వాళ్ళ ఆందోళన చెందుతలేరని అనలేదే, రైతులు ఆందోళన చెందుతున్నారు. నేను వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వంగా విత్తనాలు, విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి మేము బాధ్యత వహిస్తాం. ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత. మీరు మేము అందరం కలిసి బాధ్యత వాళ్ళని ఒత్తిడి తేవాల్సిందే. అందుకే గత పార్లమెంట్లో మొత్తం అల్లరి జరుగుతూ ఉంది. 50,000 మెట్రిక్ టన్నులు ఇస్తామన్నారు. ఇవాళ కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి మళ్ళీ దీన్ని ప్రత్యేకించి పోతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇటువంటి టెంపరీ ఒక అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేసి పబ్లిక్ ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే విధానం ఇస్తే అది మంచిది కాదన్న. మాకు మా నేచురల్ డిమాండ్ ప్రతి సంవత్సరానికి వచ్చేటువంటి సంబంధించి జిల్లాలకు 60% మాత్రమే వచ్చింది ఇవాళ డేట్ వరకు. వరంగల్ లాంటి హన్మకొండ జిల్లాకు 40% వచ్చింది. సో దానికి సంబంధించి ఎగ్జాక్ట్ ఫిగర్ ఈ రోజే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినారు. కన్సర్న్ మినిస్టర్గా నా దగ్గర కూడా ఉన్నది డేటా, కానీ కారణం తెప్పించడం ఒక నిమిషం చెప్తా. మాకు 60% మాత్రమే వచ్చింది, మిగతా రాకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతాం.